EPFO Passbook Lite P F balance మరియు క్లెయిమ్ స్టేటస్ చెక్ చేయడం ఇప్పుడు చాలా సులభం. కొత్త ఫీచర్ మీకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకోండి. నమస్కారం, మీరు చూస్తున్నారు ధనమంత్ర. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఈపీఎఫ్ఓ తీసుకువచ్చిన కొత్త ఫీచర్ పాస్బుక్ లైట్ గురించి. ఇది ఉద్యోగులకు పీఎఫ్ ట్రాకింగ్ మరియు క్లెయిమ్ ప్రాసెస్ని సులభతరం చేస్తుంది. What is E P F O? E P F O అంటే ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్. ఇది ఉద్యోగుల provident fund contributions, pension services మరియు ఎంప్లాయీ రిలేటెడ్ సేవలను నిర్వహించే కేంద్ర ప్రభుత్వ సంస్థ. దేశంలో డెబ్బై మిలియన్లకు పైగా ఉద్యోగస్తులకు ఇది సేవలు అందిస్తోంది. What is Passbook Lite? E P F O వెబ్సైట్లో కొత్తగా ప్రారంభించిన ఫీచర్ పేరు పాస్బుక్ లైట్. ఇది పీఎఫ్ అకౌంట్ల యాక్టివిటీని ఒకే చోట చూపిస్తుంది. ఒకే లాగిన్తో అన్ని పీఎఫ్ ఖాతాలు యాక్సెస్ చేయవచ్చు. Summary view, balance, transaction history చూసే సౌలభ్యం. క్లెయిమ్ స్టేటస్ ట్రాక్ చేయడాన్ని కూడా తేలిక చేస్తుంది. ఇది ఉద్యోగులకు పీఎఫ్ ట్రాన్సాక్షన్స్లో మరింత స్పష్టత, వేగం మరియు సౌలభ్యం కలిగిస్తుంది. Why it's useful? మీరు ఒక ఆర్గనైజేషన్ నుంచి ఇంకొక దానికి మారినప్పుడు కొత్త పీఎఫ్ ఖాతా నంబర్ జనరేట్ చేసి ఉంటారు. చాలామంది మల్టిపుల్ పాస్బుక్స్ని ట్రాక్ చేయలేక కన్ఫ్యూజన్లో పడతారు. ఓల్డ్ పీఎఫ్ అకౌంట్స్ ఇన్ఫో లేకపోతే క్లెయిమ్స్ రిజెక్ట్ కావడం జరుగుతుంది. ఇప్పుడు పాస్బుక్ లైట్ వలన ఒకే లాగిన్ ద్వారా అన్ని పాస్బుక్స్ సమ్మరీ చూడొచ్చు. ఇది ట్రాన్స్పరెన్సీ మరియు ఎఫిషియన్సీను పెంచుతుంది. ఈ ఫీచర్ను కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయా గారు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు సున్నా రెండు ఐదున ప్రకటించారు. ఇది ఎంప్లాయీ సెంట్రిక్ డిజిటల్ రిఫార్మ్లో మరో పెద్ద అడుగు. How to access it? E P F O Passbook Lite ఎలా వాడాలి? Visit E P F O official website W W W E P F I N D A G O V I N. U A N, Universal Account Number, login చేయండి. పాస్బుక్ లైట్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. మీ అన్ని పీఎఫ్ ఖాతాల బ్యాలెన్స్, యాక్టివిటీ సమ్మరీ చూడండి. ఇది ఈపీఎఫ్ఓ ఖాతా ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుంది. పాస్బుక్ లైట్ ఫీచర్ మీకు ఉపయోగపడుతుందా? మీరు ఇప్పటివరకు ఈ సౌకర్యాన్ని వాడలేదా? ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. కామెంట్లో మీ అనుభవం రాయండి. సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి ఆర్థిక అప్డేట్స్ తెలుగులో తెలుసుకోవడానికి. మీ సంపద కోసం మీ మంత్రం ధనమంత్ర.